గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయి దాదాపు 100 రోజులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయి దాదాపు 100 రోజులు పూర్తయిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తన బెయిల్ కోసం ఓవైపు అన్నయ్య, మరోవైపు బావ ఇద్దరు కూడా ఢిల్లీకి పోయి కాళ్ళ బేరాలకు కూడా దిగిరనేటటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోసం ఇటు కేటీ రామారావు కూడా తహతహలాడుతున్నాడు అనేటటువంటి సమాచారం వస్తూ ఉంది. ఓవైపు హరీష్ రావు అక్కడ ఏదైతే అమిత్ షాకి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ కోసం పూర్తి స్థాయిలో అటు పిఎంఓ ఆఫీస్ కి కూడా పలుసార్లు పోయిరనేటటువంటి సమాచారం వస్తా ఉంది. అమిత్ షాకి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం భారతీయ జనతా పార్టీ నేతలతో ఫోన్లో మాట్లాడుతున్నాడు అనేటటువంటి సమాచారం వస్తున్నది. ఎందుకు ప్రధానంగా వీళ్ళు బీజేపీ పార్టీ తోటి ఎందుకు మంతనాలు జరపడానికి రెడీగా ఉన్నారంటే ఎమ్మెల్సీ కవిత అప్రూవర్గా మారడానికి రెడీ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కవిత పలుసార్లు మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. జనరల్ బెయిల్ పిటిషన్ కూడా ఓవైపు హైకోర్టులో కూడా పిటిషన్ వేసినటువంటి నేపథ్యంలో హైకోర్టు కూడా బెయిల్ పిటిషన్ ని పూర్తి స్థాయిలో కొట్టేసినటువంటి సిచ్యువేషన్ చూసినాం. తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో మా కొడుకుకు ఆరోగ్యం బాగాలేదు, పరీక్షలు ఉన్నాయి, మా కొడుకు డిప్రెషన్ కి గురైతా ఉన్నాడు, నేను బయటికి పోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి అంశాన్ని కూడా కవిత తెరపైకి తీసుకొచ్చింది. అయినప్పటికీ కూడా ఓవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు లేదు లేదు కవితకు బెయిలిస్తే ఖచ్చితంగా బయటికి పోయి మ్యానిపులేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది, సాక్ష్యాధారాలను మొత్తం తారుమారు చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. ఎందుకంటే కవిత పకడ్బందీగా మనీ లాండరింగ్ కి సంబంధించినటువంటి కేసులో దొరికిపోయినటువంటి పరిస్థితి. ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చింది. గోవా ఎన్నికలలో అరవింద్ కేజ్రీవాల్ కి కవిత గిఫ్ట్ రూపంలో 100 కోట్ల రూపాయలు పంపించింది అనేటటువంటి చర్చలు కూడా వినబడ్డాయి. తర్వాత కవితకు సంబంధించినటువంటి వాచ్కి సంబంధించిన అంశాలు కానివ్వండి, కవితకు సంబంధించిన ఆస్తుల వివరాలు కానివ్వండి, కవితకు సంబంధించిన ఫోన్లలో కూడా డేటా తీసే ప్రయత్నం చేసిరు, ల్యాప్టాప్స్ కూడా పూర్తి స్థాయిలో చెక్ చేసిన పరిస్థితి. తర్వాత కవిత ఆమె కీలకమైనటువంటి రోల్ పోషించింది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అనడానికి. ఓవైపు మాగుంట్ల రాఘవ కానివ్వండి, లేకపోతే దినేష్ అరోరా, అరుణ్ అరోరా, లేకపోతే సమీర్ మహేంద్రు కానివ్వండి, లేకపోతే అరుణ్ రామచంద్ర పిల్లై, చాలా మంది శరత్ చంద్రారెడ్డి అని చెప్పి అనేక మంది కీలకంగా పూర్తి స్థాయిలో కవిత అక్రమంగా మమ్మల్ని దీంట్లో ఇరికిచ్చింది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేసినటువంటి నిర్వాహకమే ఇది. మొత్తం కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ఒబైరాయ్ హోటల్లో డిస్కషన్ నడిచింది. అట్లనే ఎవరైతే ఢిల్లీకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి ఉన్నాడో ఉప ముఖ్యమంత్రితో పూర్తి స్థాయిలో కవిత మంతనాలు జరిపింది. ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీని కవితనే రూపొందించమని చెప్పింది. చిన్న చిన్న మద్యం షాపులొద్దు, పూర్తి స్థాయిలో పెద్దగా లిక్కర్ మార్టులను ఏర్పాటు చేయాలంటూ కూడా కవితనే బ్రీఫ్ చేసిందంటూ కూడా చర్చ వినబడింది. ఇవన్నీ అంశాలను కోర్టు అనుకూలంలోకి తీసుకొని కవితకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దు, బెయిల్ ఇస్తే ఖచ్చితంగా కవిత తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. రేపటి రోజు ఇదే లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి దందా వేరే వాళ్ళు చేయొచ్చు. ముఖ్యమంత్రి బిడ్డ అయినా సరే, ఎమ్మెల్సీ అయినా సరే విడిచిపెట్టే ప్రసక్తే లేదంటూ కూడా ఓవైపు కోర్టు కూడా వివరించినటువంటి పరిస్థితి. కవిత చట్టాలను, న్యాయస్థానాలను కూడా గౌరవించినటువంటి దాఖలాలు చూసినాం. కోర్టులో మాట్లాడొద్దంటూ కూడా చాలా క్లియర్ గా జడ్జి చెప్పినప్పటికీ కవిత మీడియాతో మాట్లాడుతూ జడ్జి చెప్పినటువంటి మాటను కూడా తిరస్కరించేటటువంటి ప్రయత్నం కూడా కవిత చేసింది. కాబట్టి కవిత పైన కోర్టు ధిక్కరణకు సంబంధించినటువంటి కేసులు కూడా నమోదయ్యేటటువంటి అవకాశం ఉందనేటటువంటి చర్చ వినబడుతుంది. అంటే కోర్టును కూడా పట్టించుకోలేదు, చట్టాలను పట్టించుకోలేదు, జడ్జి చెప్పినా కూడా కవిత పట్టించుకోలేదు. కాబట్టి అంటే ఒంటెత్తి పోకడ పోతా ఉంది. మా నాయన 2 సార్లు ముఖ్యమంత్రి, నన్ను ఎవరు ఏమి చేసేవాళ్ళు లేరంటూ కూడా కవిత వ్యవహరిస్తూ ఉంది. అధికారుల పైన ఫైర్ అవుతా ఉంది, అధికారులను అడ్డగోలుగా తిడతా ఉందనేటటువంటి అంశాలు కూడా ప్రధానంగా తెరపైకి వచ్చింది. అసలు కేటీ రామారావు, హరీష్ రావు తెలంగాణ రాష్ట్రంలో కనబడనటువంటి పరిస్థితి పూర్తి స్థాయిలో. ఎందుకంటే మీరు ఒక విషయం గమనించండి, ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్లో చేరుతా ఉన్నారు. అర్ధరాత్రి 11:30 ప్రాంతంలో వాళ్ళు పార్క్ హయాత్ హోటల్ నుండి రేవంత్ రెడ్డి ఇంటికి పోయి కండువాలు కప్పుకున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు 12 మంది పోవడానికి రెడీగా ఉన్నటువంటి ఈ నేపథ్యంలో కేటీ రామారావు, హరీష్ రావు ఇక్కడ ఉండి పార్టీని కాపాడాల్సింది పోయి అక్కడ చెల్లె కోసం, వాళ్ళ మరదల కోసం హరీష్ రావు ఎందుకంత తహతహలాడుతున్నారు? కవితను ఇప్పుడు బయటికి తీసుకొచ్చి చేయాల్సినటువంటి కార్యక్రమం ఏముంది? ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తుంది. ఒకసారి నాతో పాటు ఈ అంశం పైన మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ కటా కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నారు. కటా కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న, ఏం జరుగుతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో? ఓవైపు బీఆర్ఎస్ ఖాళీ అవుతా ఉంది, ఎమ్మెల్సీ కవితను బయటికి తీసుకురావడానికి కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరు కూడా ఢిల్లీలో పాగా వేసిరు. మోడీ కాళ్ళు మొక్కడానికి కూడా సిద్ధమైపోయారు. సార్, ఎట్టి పరిస్థితుల్లో దయచేసి బయటికి పంపించండి సార్, బెయిల్ కావాలి, రావట్లేదు. ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. మీరు ఆపుతున్నారా లేకపోతే చట్టాలు న్యాయస్థానాలు ఒప్పుకోవట్లేదు, అర్థం కాని సిచ్యువేషన్. దయచేసి కొంత బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి, మీ హెల్ప్ కావాలంటూ కూడా మోదీని అట్లనే అమిత్ షాను రిక్వెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చని చర్చ వినబడుతుంది. నిజంగానే కాళ్ళ బేరానికి రెడీ అయిపోయినరా వీళ్ళిద్దరు?
ఎస్, వాస్తవానికి కేటీఆర్, హరీష్ రావు చాలా కీలకమైన సమయంలో, అంటే పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీలు మారుతూ బీఆర్ఎస్ రాబోయే కాలంలో ఉంటుందా ఓడుతుందా అనేటువంటి పరిస్థితులు ఉన్న సమయంలో కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలో ఏం చేస్తున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇవాళ కూడా జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం నడుస్తూ ఉంటే దాదాపు 5 సిటీకి సంబంధించిన ఎమ్మెల్యేలు రాలేదంట. అలాగే రేపు కౌన్సిల్ సమావేశం ఉంది కాబట్టి రేపు కౌన్సిల్లో ఏం చర్చించాలి, పార్టీ తరఫున ఏం పట్టుబట్టాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ నాయకత్వం జరుగుతుంటే 17 మంది కార్పొరేటర్లు రాలేదు, 5 ఎమ్మెల్యేలు రాలేదు. మల్లారెడ్డి, ఆయన అల్లుడు కరపూడి గాంధీ, ఇలా చాలామంది ఒక 5 ఎమ్మెల్యేలు రాలేదు. మరి ఇలాంటి నిన్న మనం చూసాం 6 ఎమ్మెల్సీలు, పార్టీకి సంబంధించిన 6 ఎమ్మెల్సీలు నైట్ 11:30కి రేవంత్ రెడ్డిని కలిసేసి పార్టీ కండువా మార్చేశారు. ఇలాంటి కీలకమైన సమయంలో కేటీఆర్, హరీష్ రావు హైదరాబాద్లో ఉండకుండా పార్టీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీని కాపాడుకోకుండా ఎందుకు ఢిల్లీ పోయి చక్కర్లు కొడుతున్నారు అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇక్కడే కనబడుతుంది అంటే ఎక్కని మెట్టు లేదు, తిరగని గడప లేదు కవిత బెయిలు తీసుకురావడం కోసం అనేటువంటిది. మరి కవిత బెయిల్ ఎందుకు రావాలి అంటే, కవిత ఇప్పటికే మనం గతంలో కూడా చెప్పాం, కవిత బెయిల్ మామూలుగా అయితే వచ్చే అవకాశం లేదు టెక్నికల్గా. ఎందుకంటే కవిత పీకలో కష్టాలు ఇరుక్కుపోయింది, దానికి సంబంధించినటువంటి అనేక సాక్ష్యాధారాలని ఈడీ, సిబిఐ సంపాదించుకున్నాయి. సో ఇప్పుడు కవిత బయటకు టెక్నికల్గా అయితే బయటకు వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు కింద కోర్టులో రౌజ్ అవెన్యూ కోర్టులో ఏం జరిగిందో హైకోర్టులో అదే జరిగింది, హైకోర్టులో ఏం జరిగిందో రేపు సుప్రీంకోర్టులో కూడా అదే జరిగింది. కవిత బెయిల్ పిటిషన్ వేయడం క్యాన్సిల్ కావడం జరిగిపోయింది. సో ఇప్పటికే 100 రోజులు పైగా దాటిపోయింది. కవిత ఏమో ఒకేపు నా గురించి మీరు పట్టించుకోవట్లేదు, పార్టీ పట్టించుకోవట్లేదు, మా నాన్న పట్టించుకోవట్లేదు, నన్ను ఓన్ చేసుకోవట్లేదు, నేను అప్రూవ్గా మారిపోతాను, నన్ను 100 రోజుల పైగా జైల్లో ఉంటే కనీసం కేసీఆర్ వచ్చి పరామర్శించింది కూడా లేదు, కాబట్టి మీరు పట్టించుకోవట్లేదంటే మొన్నటిదాకా ఏం చెప్పారు, ఆమె ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, మనకి ఎంపీలు గెలుస్తారు, పార్లమెంట్లో పట్టుబడదాం, మన ఎంపీలు చూపించి బార్గెనింగ్ చేసుకుందాం, అవసరమైతే బీజేపీలో విలీనం చేసైనా మన ఎంపీలని బీజేపీలో పంపించైనా సరే మనం నిన్ను బయట తెచ్చుకుంటాం, నీకెందుకు పార్లమెంట్లో గొడవ చేస్తున్నాం అది ఇది అని ఏదో చెప్పారు. కానీ వాళ్ళకి జీరో, ఎంపీలు ఏమీ గెలవలేదు, పార్లమెంట్లో బీఆర్ఎస్ పాత్ర ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నది ఒకటే ఒకటి లాబింగ్ చేసుకోవటం. ఎందుకంటే ఈడీ సిబిఐ వాళ్ళకున్న సాక్ష్యాధారాన్ని సరిగా చూపించకపోతే, వాళ్ళు బలంగా కోర్టులో వాదన వినిపించకపోతే మాత్రమే కవిత బెయిల్ వస్తుంది. వన్స్ ఈడీ సిబిఐ గారిని గట్టిగా వాదన వినిపిస్తే కవితకు బెయిల్ వచ్చే అవకాశమే లేదు. మీకు ఉదాహరణ కూడా చెప్తా, మనీష్ సిసోడియా ఇప్పటికీ జైలుకు పోయి 20 నెలలు అవుతుంది. ఆయన ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి, 20 నెలలుగా ఆయనకి బెయిల్ రావట్లేదు. ఆయనకే రావట్లేదు. ఈ కేసులో కీలక నిందితురాలిగా ఉన్నటువంటి కవితకి ఎక్కడి నుంచి బెయిల్ వస్తుంది? కవితకు బెయిల్ వచ్చే అవకాశం లేదన్నది కవిత అరెస్ట్ అయిన రోజే నేను చెప్పాను. కాబట్టి కవితకు బెయిల్ రాదు. కాబట్టి కవితకి ఎట్ట బెయిల్ తెప్పియాలి? ఈడీ సిబిఐని మేనేజ్ చేసి తెప్పియాలి. ఈడీ సిబిఐ ఎట్ట మేనేజ్ అవుతాయి? బీజేపీ పెద్దలు మేనేజ్ అయితే జరిగింది. కాబట్టి ఆ మేనేజ్మెంట్ కోసం ఇక హరీష్ రావు, కేటీఆర్ ఢిల్లీలో తిరుగుతున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పటికీ, పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పార్టీలు మారుతున్నప్పటికీ, పార్టీతో సంబంధం లేకుండా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్, పార్టీలో కీలకమైన నాయకుడిగా ఉన్న హరీష్ రావు, వీళ్ళిద్దరూ ఢిల్లీలో చక్కర్లు కొడుతూ ఉన్నారు. ఒకే పేమో కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చొని కేటీఆర్ ఎవరిని కలుస్తున్నాడు, హరీష్ రావు ఎవరిని కలుస్తున్నాడు, ఏమైనా అప్డేట్ వచ్చిందా అని మానిటరింగ్ చేయటం, వీళ్ళు ఢిల్లీలో అపాయింట్మెంట్ కోసం మేనేజ్మెంట్ కోసం తిరగటం, ఇది ఒక పనిగా బీఆర్ఎస్కు పనింది అనేటువంటిది కీలకంగా మనకు కనపడుతున్న అంశం.
Right, thank you so much అన్న. సో ఇది కార్తిక్ అన్నకు సంబంధించినటువంటి క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బయటికి రావడానికి బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు ఇద్దరు కూడా, ఓవైపు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలో ఉన్నటువంటి కేటీ రామారావు, మరోవైపు ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి హరీష్ రావు, ఇద్దరు కూడా తహతహలాడుతున్నటువంటి పరిస్థితి. పార్టీని పక్కన పెట్టి పార్టీ చాలా గడ్డు కాలంలో ఉన్నటువంటి పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో కేసీఆర్ కనబడతా ఉన్నాడు. ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో పూర్తి స్థాయిలో పార్టీని మానిటరింగ్ చేయడానికి కేసీఆర్ ఓవైపు బల్కా సుమన్ని, తర్వాత గువ్వల బాలరాజుని ఇద్దరిని కూడా, అట్లనే గెల్లు శ్రీనివాస్ని ముగ్గురిని కూడా మానిటరింగ్ చేయమంటూ కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మాత్రం పాడి కౌశిక్ రెడ్డి పూర్తి స్థాయిలో కేసీఆర్ కి బ్రీఫింగ్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్. ఇదే నేపథ్యంలో మీరిద్దరూ వెళ్ళి కవితను బయటికి తీసుకురావడానికి చర్చలు నడపండి, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయండి, ఏదైనా కావాలంటే తెలంగాణ నుండి మనం హెల్ప్ చేద్దామంటూ కూడా కేసీఆర్ క్లియర్ కట్ గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసి పంపించాడనేటటువంటి సమాచారం వస్తా ఉంది. కొంత సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి.
ఇంకో ప్రయత్నం కూడా చేశాడు. పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తు కోసం బీజేపీతో ప్రయత్నం చేశాడు, వర్కౌట్ కాలేదు, పక్క పోయి ఆడుకోండి అమ్మా అని చెప్పేసి బీజేపీ చెప్పింది. ఇప్పుడు మళ్ళా ఏదో ఒక రకంగా బీజేపీతో టైప్ కోసం కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నాడు. కేసీఆర్ చేస్తున్న ప్రపోజల్ ఏంటంటే కాంగ్రెస్ వ్యతిరేకతను ఓన్ చేసుకోవటానికి, కాంగ్రెస్ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటానికి మీరు మేము కలిసి పొత్తు పెట్టుకుందాం, వచ్చే ఎలక్షన్స్లో మీరు మేము కలిసి వెళ్దాం, ఖచ్చితంగా కాంగ్రెస్ వ్యతిరేక పోరాటమేగా, అంతిమంగా కాంగ్రెస్ గవర్నమెంట్ పడేయటమేగా, కావాలంటే ముఖ్యమంత్రి పదవి మీరే తీసుకోండి, నాకే ముఖ్యమంత్రి పదవి మీద ఆశ లేదు, 2 సార్లు ముఖ్యమంత్రి పదవి చేశాను కాబట్టి మీరే తీసుకోండి, మేము పార్టీతో పొత్తు పెట్టుకుని మా కవితను వదిలేయండి అని చెప్పేసి ప్రపోజల్ను కూడా కేసీఆర్ బయటికి పంపిస్తున్నాడు. మీకు ఇండైరెక్ట్గా మొన్న పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల మీటింగ్లో చెప్పింది అదే కదా, నేను బీజేపీ నాయకులతో కేంద్ర నాయకులతో టచ్లో ఉన్నాను, ఖచ్చితంగా రాబోయే కాలంలో కాంగ్రెస్ నుంచి 20 మంది ఎమ్మెల్యేలు వస్తారు, మనం అధికారంలోకి వస్తాము, కాకపోతే ముఖ్యమంత్రి మనం కాకపోవచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరు ముఖ్యమంత్రి అయినా నాకు పర్లేదు, కవిత మనం ముందుకెళ్ళిపోదాం, మీరు పార్టీని మారొద్దని చెప్పేసి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలు చెప్పారుగా. దీంట్లో మనకు అర్థం కావట్లేదా కేసీఆర్ ఏ స్ట్రాటజీలో ఉన్నాడు అనేటువంటిది, ఏ ప్రయత్నంలో ఉన్నాడు అనేటువంటిది.
Yes yes yeah yes
కాకపోతే బీజేపీ నాయకులు పక్క పోయి ఆడుకోండి అమ్మా, మాకు అవసరం లేదా మీతో అని చెప్తున్నారు.
yes yes thank you so much Karthik అన్న. సో మొత్తానికి కేసీఆర్ ఆంధ్రాలో ఎట్లయితే కూటమి ఫామ్ అయిందో మనం కూడా ఇక్కడ కూటమి లేక ముందుకెళ్దాము, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తా అంటూ కూడా కేసీఆర్ నానా రకాలుగా మోదీతో టచ్లోకి వెళ్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా అవకాశం లేదన్నట్టుగా కూడా క్లియర్ కట్ సమాచారం వస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ నేతలు అది ఒప్పుకునేటటువంటి పరిస్థితిలో కూడా లేరు అనేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్న పరిస్థితి.